ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఉమ్మడి జిల్లా మొత్తం కూడా అతలాకుతలమైందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు కూడా ఇంకా కోలుకోలేని పరిస్థితి. రాత్రి నుంచి వెళ్ళి గెరవి ఇప్పించినప్పుడు కూడా ఎక్కడ కూడా వరద తగ్గకపోవడంతో చాలా కాలనీలు కూడా నీట మునిగాయి. ఇప్పటికి చూడొచ్చు మనం వరంగల్ నగరంలోని భద్రకాళి టెంపుల్ దగ్గర ఉన్న కింది కాలనీలో చూస్తున్నాం. వరద మొత్తానికి ఇప్పటికి కూడా ఏమాత్రం తగ్గలేదు. నిన్న దాదాపు నడుముల లోతు వరకు ఉంది. ఇవాళ మాత్రం కాలనీలు మొత్తం నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఎవరు కూడా బయటికి రాలేని పరిస్థితి. ముఖ్యంగా హన్మకొండ జిల్లా, వరంగల్ జిల్లా నగర పరిధిలో కనుక చూసినట్టయితే దాదాపు చాలా కాలనీలు కూడా నీట మునిగిపోయాయి, బయటికి రాలేని పరిస్థితి. కొంతమంది మాత్రం రెస్క్యూ టీము, అదేవిధంగా పోలీసులు, మున్సిపల్ సహకార అధికారుల సహకారంతో వారిని బయటికి తీసుకొచ్చారు. వారికి అందరు కూడా ఆహారం ఇచ్చే పరిస్థితి చేస్తున్నారు. ముఖ్యంగా కొన్ని స్లమ్ ఏరియాస్, అదేవిధంగా లోతట్టు ప్రాంతాల కాలనీ వాసులు మాత్రం ఫంక్షన్ హాళ్లకు తరలించారు. వాళ్ళకి పునరావాస కేంద్రం కింద ఆహారాలు కూడా ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఎవరు కూడా అవసరమైతే కానీ బయటికి రావద్దు, ఎందుకంటే నాలాలు కూడా పూర్తి స్థాయిలో మునిగి ఉన్నాయి, కొట్టుకుపోయే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మొత్తానికి ముఖ్యంగా నగర పరిధిలో ఇద్దరు కలెక్టర్ స్వయంగా కమిషనర్తో పాటు పర్యటిస్తూ ప్రజలను అలర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా అధికారులను కూడా అలర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాలనీలో ముఖ్యంగా కాలనీలోకి నీళ్ళు వస్తున్న నేపథ్యంలో చాలామంది కూడా బయటికి వెళ్ళొద్దని చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైతే వాళ్ళ వస్తువులు కూడా దాదాపు కోట్లాది రూపాయల ఆస్తి నష్టం కూడా జరిగిందని చెప్పొచ్చు. ఇంట్లో ఉన్న టీవీలతో పాటు అన్ని వస్తువులు కూడా నీట మునిగి ఖరాబైన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం చూడొచ్చు మనం వరంగల్లో నగరంలో స్లమ్ పరిస్థితి ఇలా కనిపిస్తున్నది. ముఖ్యంగా ఆ సంతోష్ మాత, సాయినగర్ కాలనీ, ఎన్టీఆర్ కాలనీ, కాశీబుగ్గ, అదేవిధంగా సమ్మయ్య నగర్ ఇలాంటి ప్రాంతాలు మాత్రం దాదాపు నడుముల లోతు వరకు కూడా నీరు కనిపిస్తుంది. మొత్తానికి అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. మహబూబాబాద్ జిల్లాలో దాదాపు ఇప్పటికి కూడా నాలుగైదు గ్రామాలకు కూడా అంటే మండలానికి నాలుగైదు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. కొన్ని గ్రామాలు ఇప్పటికి కూడా రాకపోకలు కానీ నిలిచిపోయాయి, విద్యుత్ సరఫరా లేదు, అక్కడ గ్రామాలకు వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తుంది. చూడమ్మా, ఇక్కడ కొంతమంది స్థానికులు ఇక్కడ ఉన్నారు. ఏంటమ్మా, ఎలా ఉంది పరిస్థితి, ఎన్ని రోజులు అవుతుంది ఇలా?
టూ డేస్ అవుతుందండి. ప్రతి ఇయర్ ఇదే ప్రాబ్లము. చాలా అన వస్తువులని నష్టపోతాము. కనీసం తినడానికి కూడా తిండి ఉండకుండా అన్ని రైస్ గిన్నె అన్నీ తడిసిపోతూ ఉంటాయి. మరి ఎవరు కూడా వస్తారు చూస్తారు, ఏం పట్టించుకోరు అట్లా అని.
అంటే ఇప్పుడు ప్రతి ఏడాది ఇట్లా వస్తున్నా మరి అధికారులు ఏం చెప్తున్నారు, మళ్ళీ ఎందుకు ఇట్లా సెట్ అవుతుంది?
చేస్తామమ్మా చేస్తాము అని అంటూ ఉంటారు, ఏం చేయనే చేయరు. చూస్తారు, వస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. దయచేసి ఇప్పుడైనా మా బాధని అర్థం చేసుకొని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని స్పందించాలని కోరుకుంటున్నాను.
మీరు ఏంది శాశ్వత పరిష్కారం కావాలి, ఇటువంటి నీటి రాకుండా ఉండాలి.
అవును, అట్లనే చేయాలి. కొంచెం ఈ రోడ్డు లెవెల్ చేసి ఆ కాలువలు కొంచెం వెడల్పుగా చేయాలని అనుకుంటున్నాం.
ఇది మొత్తానికి గత ఏడాది కానీ అంతకుముందు ఏడాది కానీ ప్రతిసారి వరదలు వస్తూనే ఉన్నాయి. వచ్చినప్పుడు మాత్రమే వారి యొక్క సానుభూతి, వారి యొక్క పరామర్శ ఉంటుంది, కానీ తర్వాత ఎవరు పట్టించుకోవట్లేదు అనేది వారి వాదన. అయితే మొత్తానికి నగరంలో పరిస్థితి ఇలా ఉంటే మాత్రం మహబూబాబాద్ జిల్లాలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతున్నది. అయితే వర్షం తగ్గినప్పుడు కూడా వరద మాత్రం బ్యాక్ పోవట్లేదు. ఎందుకంటే ఇంకా వరద అదేవిధంగా కంటిన్యూగా చెరువులు, మత్తడి పడుతున్నాయి, వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా ములుగు ఏజెన్సీ ప్రాంతంలో మాత్రం చాలా ఇంకా కొద్ది వర్షం అదేవిధంగా కొనసాగుతున్నది. ములుగు ఛత్తీస్గఢ్ రోడ్డు పూర్తిగా హెవీ వెహికల్స్ మొత్తం బంద్ చేశారు. అదేవిధంగా కటాక్షపురం చెరువు వద్ద కూడా మత్తడి పోస్తున్నది కాబట్టి బస్సులు మొత్తం ఇతర వాహనాలు కూడా మొత్తం బంద్ చేశారు. అటువంటి నుంచి భూపాలపల్లి నుంచి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మహబూబాబాద్ జిల్లాలో కూడా ఇదే పరిస్థితి. అదేవిధంగా జనగామ దగ్గర జాతీయ రహదారిపై నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు రాకపోకలు బంద్ అయ్యాయి, కానీ ఈసారి పునరుద్ధరించారు. మొత్తానికి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కనిపిస్తున్నది. ప్రజలు అవసరమైతే బయటికి రండి, లేకపోతే రావద్దు అని చెప్తున్నారు. ముఖ్యంగా రిస్క్ చేయొద్దు, ఎందుకంటే నిన్న సాయంత్రం ఒక మహబూబాబాద్ దగ్గర రాళ్లవాగు వద్ద డీసీఎంఏ కదా కొట్టుకపోదని చెప్పేసి ఒక ఐదుగురు ప్రయత్నం చేశారు. అయితే దాంట్లో ఐదుగురు గల్లంతయ్యారు. ఆ తర్వాత అర్ధరాత్రి వరకు నలుగురు రక్షించగలిగారు, ఒకరు వాగులోనే కొట్టుకుపోయిన పరిస్థితి. మొత్తానికి ఇప్పటివరకైతే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఐదుగురు మృత్యువాత పడ్డారు. ఒక ఫ్యామిలీతో పాటు తండ్రి కూతురుతో పాటు మిగతా వాళ్ళు మిగతా ముగ్గురు కూడా ఇదే విధంగా రిస్క్ చేసే వాగులో కొట్టుకుపోయి మృత్యువాత పడ్డారు. అయితే మొత్తానికి ప్రజలు మాత్రం అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వర్షం ఇంకా రెండు రోజుల పాటు పడే అవకాశం ఉంది కాబట్టి అవసరమైతే మాత్రమే బయటికి రండి. అదేవిధంగా వాగులు వంకలు పొంగిపోతున్నాయి, ప్రయాణాలు రద్దు చేసుకోవాలి. ప్రజలు అధికారులతో సహకరిస్తే మాత్రం మేము అన్ని విధాల సహాయం చేయగలుగుతాం అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, రిస్కీలు చేయొద్దు, అనవసరమైన ప్రయాణాలు చేయొద్దని కూడా మనం కోరుకుందాం. నేను అమర్తో శ్రీధర్ రెడ్డి, సాక్షి టీవీ, warangal.